Hi friends, welcome to our channel Telugu Muchata. Sasirekha Parinayam, Vadinamma వంటి సీరియల్లో నటించి మెప్పించిన నటి మహేశ్వరి. అయితే తాజాగా ఈమె పన్నంటి మగబిడ్డకి జన్మనిచ్చిన విషయం తెలిసిందే. ఇక ఆ తర్వాత బాబు ఉయ్యాల ఫంక్షన్ కూడా ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే బాబు ఫోటోను మాత్రం రివీల్ చేయలేదు. అయితే తాజాగా తన బాబు ఫోటోను అభిమానులకు చూపించారు. బాబు పుట్టి ఒక నెల కావడంతో తన బాబును కుమారస్వామిగా ముస్తాబు చేసి ఒక వీడియోను అభిమానులతో పంచుకున్నారు. ఇందులో బాబు ఎంతో క్యూట్ గా కనిపిస్తున్నారు. ఇది చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం నటి మహేశ్వరి బాబు ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో కూడా మనోహరిగా నెగటివ్ పాత్రలో నటించి మెప్పించారు. అయితే గర్భవతి కావడంతో ఈ సీరియల్ నుంచి తప్పుకున్న విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.